కాలంలో ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
అసలు రీసెంట్ కాలంలో ప్రపోజ్ చేసేంత ధైర్యం ఎవరికి రాలేదులేండి.
మ్యామ్ ఎందుకు మ్యామ్ ఇంత అంటే లైక్ ఇండస్ట్రీ, నేను మిమ్మల్ని ఒక మాట అడిగాను కాల్ చేసినప్పుడు నిన్న, ఎందుకు మ్యామ్ మూవీస్కి దూరంగా ఉన్నారు అని చెప్పేసి అన్నా. నేను మూవీస్కి దూరంగా లేను అన్నారు. అంటే ఇండస్ట్రీయే మిమ్మల్ని దూరం పెట్టిందా?
ఇండస్ట్రీ దూరం పెట్టింది అని నేను అన అనను. ఇండస్ట్రీకి కావాల్సిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
ఆ కావాల్సిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారు కదా.
నేను ఎప్పుడో వచ్చేసాను కదా. సో ఇండస్ట్రీ ఎప్పుడూ కొత్తదనం కోరుకుంటూనే ఉంటుంది అంతే. మేము నేను ట్రయల్స్ చేయట్లేదు, మేబీ చేస్తే వస్తాయేమో. ఆ ట్రయల్స్ చాలా స్ట్రాంగ్గా చేయాలి ఎప్పుడు.
జనరల్గా ఏంటంటే మాధవీలత గారు, వన్స్ ఇండస్ట్రీ గురించి మీరు అలా మాట్లాడారు కదా, మాట్లాడిన తర్వాత లైక్ అంటే ఇండస్ట్రీలో ఇప్పుడు వచ్చిన కొంతమంది సీనియర్ హీరోయిన్స్ రీసెంట్గా ఇంటర్వ్యూస్ ఇచ్చారు, మేము చాలా చేయాల్సి వచ్చింది అని చెప్పి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బాంబే హీరోయిన్స్ ఏం చెప్తున్నారంటే నో అసలు అలాంటిది ఏం లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
పాపం వాళ్ళకి లేదేమోలేండి, ఎందుకంటే
బట్ మీరేం చెప్తారు?
అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇప్పుడు వాళ్ళు మాకు లేదు అంటే మీరు వెళ్ళిపోయి లేదు మీరు ఉంది అని ఒప్పుకోండి అని నేను ఎలా ఫోర్స్ చేయగలను? Maybe they like it, so they are happy. అదే చెప్తున్నాను కదా, it is మీకు పర్సనల్గా నచ్చితే it is your cup of coffee. Who the bloody hell I am మీ గురించి మాట్లాడటానికి. సో మీకు నచ్చినప్పుడు మీరు చాలా బాగుంది అంటారు, ఏ లేదు బాగాలేదు మీరు ఒప్పుకొని తీరాలని నేను అనకూడదు అంతే.
బట్ మ్యామ్ మిమ్మల్ని ఎప్పుడు ఎవరు ఒప్పించే ప్రయత్నం చేయలేదా?
ఒప్పించే ప్రయత్నాలు ఎవరు ఇండస్ట్రీలో చెయ్యరు అమ్మా. ఒకవేళ చేసినా కన్విన్ కన్విన్స్ చేసే ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి, అది కామన్. You know PRs చేస్తారు, మన మేనేజర్స్ చేస్తారు, లేకపోతే డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. కన్విన్స్ అవ్వాలా లేదా అన్నది మన పర్సనల్ ఇంట్రెస్టే తప్ప వచ్చి బలవంతాలు అయితే ఎవరు చేయరు కదా.
చాలా పెద్ద ప్రాజెక్ట్స్ మీ దగ్గరకు వచ్చాయని విన్నాను నేను.
ఎక్కువ రాలేదు, ఒక రెండు వచ్చాయి అంతే.
ఒకటి రెండు వచ్చినా కానీ ఎవరికైనా ఒకటి రెండుతోనే బిగిన్ అవుతాయి. వన్స్ క్లిక్ అయిన తర్వాత ఆటోమేటిక్గా, అంటే జనరల్గా ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే అవి హిట్ అవ్వనివ్వండి ఫ్లాప్ అవ్వనివ్వండి, హీరోయిన్ అనే అమ్మాయి రెగ్యులర్గా కనబడుతూ ఉంటే కనుక డెఫినెట్గా ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ మీరు బిగినింగ్లో ఆ ఆఫర్స్ అలా తెచ్చుకోవాలి అని చెప్పి మీకు తెలియలేదా?
లేదు, యాక్చువల్లీ వచ్చిన ఆఫర్లు కూడా యూటిలైజ్ చేసుకోవడం తెలియలేదు. దో మంచిగా వచ్చినాయి కూడా స్టోరీస్ ఓకే ఓకే స్టోరీస్. నాకు వచ్చినవన్నీ వచ్చేసి the girl next door టైపే అనమాట, ట్రెడిషనల్ టిపికల్ తెలుగు అమ్మాయి టైప్ వచ్చింది. బట్ స్టోరీ అంత గ్రేట్ లేదు. నాకు తెలుసు ఆ సినిమా చేస్తే ఫ్లాప్ అవుతుంది, కానీ ఈ సినిమా ఎందుకు చేయాలంటే రెమ్యునరేషన్ కోసం చేయాలని. మంచి రెమ్యునరేషన్ అప్పట్లోనే twenty lakhs, eighteen lakhs, fifteen lakhs ఇస్తామని ఒక్క సినిమాకి.
నైన్ టెన్లో ట్వంటీ ల్యాక్స్ అంటే చాలా ఎక్కువ,
ఎస్, చాలా ఎక్కువ. ఎందుకంటే నచ్చావులా అంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కాకపోతే ఏంటంటే ఆ సినిమా స్టోరీ మనకు వింటే అర్థమవుతుంది, ఇది ఒక ఉప్మా స్టోరీ, మనం అంటాం కదా ఇది ఒక ఉప్మా స్టోరీ ఫ్లాప్ అవుతుంది అని. బట్ నా వరకు వచ్చిన క్యారెక్టర్ అయితే ట్రెడిషనల్, మంచి ట్రెడిషనల్ క్యారెక్టర్స్, లంగావోణి టైప్ అట్లాంటివే వచ్చాయి. నేను ఏమనుకున్నా అంటే అంటే నాది రాంగ్ క్యాలిక్యులేషన్ అప్పుడు, నా సైడ్ కూడా మిస్టేక్స్ చూసుకోవాలి కదా. ఇలాంటి సినిమా చేసి ఇది సినిమా ఫ్లాప్ అయితే తర్వాత నన్ను ఫ్లాప్ హీరోయిన్ అంటారు, నాకు మూవీస్ రావు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో నేను వెళ్ళా. Because I don't have any godfather.
బట్ లేటర్ చాలా లేట్గా రియలైజ్ అయింది ఏంటి అంటే, మన చేతిలో ఆల్రెడీ నాలుగు సినిమాలు ఉంటే ఆ వన్ ఇయర్కి మన కాల్ షీట్లో ఓవర్ అయిపోయినట్లు. సో అప్పుడు నెక్స్ట్ మనతో మూవీ చేయాలనుకున్న వాళ్ళు oh my god she very busy heroine అనే ఒక టాక్ ఎప్పుడైతే మార్కెట్లో వస్తుందో, సో ఆటోమేటిక్గా వేరే మూవీస్ కూడా వస్తాయి. ఇంకో నాలుగు సినిమాలు ఉంటాయి. ఈ నాలుగు సినిమాల్లో ఒక్క సినిమా యావరేజ్గా ఆడినా సరే మన లైఫ్ సర్వైవల్ అయిపోతుంది. సో అంత చిన్న లాజిక్ అప్పుడు నాకు నాలెడ్జ్ లేక నేనే వదిలేసాను. నో నో ఈ స్టోరీ ఆహా వద్దు అని చెప్పి నేను వదిలేసాను. That's my personal mistake.
జనరల్‌గా ఎందుకు అడిగానంటే, ఇప్పుడున్న కొంతమంది టాప్ హీరోయిన్స్ నేనైతే నేమ్స్ తీయను కానీ, బిగినింగ్‌లో వాళ్ళు ముంబై నుంచి వచ్చినప్పటికీ కూడా ఆహ్, చూడ్డానికి చాలా అందంగా ఉన్నప్పటికీ కూడా బిగినింగ్‌లో వాళ్ళ మూవీస్ అన్నీ కూడా ఫోర్, ఫైవ్ మూవీస్ వరకు ఫ్లాప్. అవి కూడా టాప్ హీరోస్‌తో చేశారు. టాప్ హీరోస్‌తో చేసినప్పటికీ ఫ్లాప్. కాకపోతే అక్కడ మార్క్ ఏం పడిందంటే, అబ్బా! ఈ అమ్మాయి ఫ్లాప్ అయినా కానీ మూవీస్ బాగా ఉంటున్నాయి. ఎప్పుడు బిజీగా ఉంటుంది అని చెప్పేసేసి అంటూ
ఇప్పుడు చెప్పిన స్టోరీనే దానికి సెట్ అయిపోతుంది.
యాహ్! <chuckles> సో, నాకేమనిపించిందంటే మేబీ ఇలా కూడా ఇండస్ట్రీలో తీసుకుంటారా అని చెప్పి. బట్ దానికి తోడు మీరు కూడా సేమ్ యాస్ it ఈస్‌గా అదే చె యాహ్!
అదే స్టోరీ ఉంటుంది.
యాహ్! అండ్ తర్వాత రియలైజేషన్ వచ్చేటప్పటికి మళ్ళీ ఆఫర్స్ తగ్గిపోయాయి అనుకోవచ్చా?
అవును, ఆ రియలైజేషన్ చాలా లేట్గా వచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చింది.
టూ థౌసండ్ ఫోర్టీన్ అంటే కూడా ఇప్పుడప్పుడే కాదు కదా! Almost ten years back.
నేను ట్రై చేయలేదు కదా, నాకు అదో ప్రాబ్లం.
అది ఎందుకు ట్రై చేయలేదు మీరు?
Past is past, it was over కదా. ఇప్పుడు కూడా నేను ఎవరిని కన్విన్స్ చేయడానికి ట్రై చేయట్లేదు. That is my nature.
But మీకైతే ఇప్పటికైతే ప్యాషన్ అయితే ఉండింది కదా!
ప్యాషన్ ఉంటుంది because that's my childhood dream. ఏమో ఫ్యూచర్లో నేనే ప్రొడ్యూసర్ అయ్యి ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలు చేసుకుంటానేమో జ్యోతికలాగా.
ఓకే. సో, ఇంకొక అయితే మీకు సెకండ్ థాట్ ఉందన్నమాట.
డెఫినెట్గా ఉంది.
ఓకే.
ఎవరు ఇవ్వకపోతే ఆ ఆ రోజు వచ్చినప్పుడు నేనే తీసుకుంటా, నా ఏజ్కి తగ్గట్టు తీసుకుంటా. ఒక కలెక్టర్ క్యారెక్టర్, ఒక పోలీస్ ఆఫీసర్, ఒక స్కూల్ టీచర్ అలా చేసుకుంటాను రోల్స్.
<chuckles> సో, ఇప్పుడు మొత్తానికైతే మీరు మేబీ ఇన్ ఫ్యూచర్ అయితే మొత్తానికైతే మిమ్మల్ని మేము స్క్రీన్ మీద మళ్ళీ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్.
యా,
అందులో ఎటువంటి డౌట్ లేదు.
నేను ఆల్రెడీ లైక్ ఏమంటారు ప్రొడక్షన్ నేమ్ ఆల్రెడీ పెట్టుకున్నా, తీసుకున్నా కూడా. I have I have the name me M E Madhavi entertainments. I have already I have it it is registered.
Register చేపిచ్చేసి So, ఫ్యూచర్‌లో ఎంఈ నుంచి మేము చాలా మూవీస్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చనమాట.
చాలా మూవీస్ అని నేను గ్యారంటీ ఇవ్వలేను. If God gives me the energy then I do it.
Okay. And what about politics ma'am in in future? అంటే ఇప్పుడు ప్రెజెంట్ మీరు ఆబ్వియస్‌గా ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే బీజేపీలో ఉన్నప్పటికీ కూడా మీరు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, డిప్యూటీ సీఎం తాలూకా.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
యాహ్! I know. చూసాం మీ షార్ట్స్ మేము యూట్యూబ్‌లో. పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టమా?
చాలా ఇష్టం.
ఓకే. చిన్నప్పటి నుంచి.
Yeah, when I was sixteen.
హ్మ్. ఎప్పుడైనా కలిసారా?
I mean అంటే లైక్ ఇంత డిస్టెన్స్లో I didn't speak, I saw him.
Okay. అంటే బేసిక్‌గా మీరు ఒక హీరోయిన్ కదా! ఆహ్, మీకు చాలా ఈజీ. ఓహ్!
I never tried అమ్మా, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు కలవాలి, మాట్లాడాలి, నాకు అలా ఏం లేదు. ఆ సందర్భం వచ్చినప్పుడు అది జరుగుతుంది అన్నది నేను బిలీవ్ చేస్తాను. నాకు ఆయనతో పని లేదు ఆనెస్ట్లీ. ఆ పని ఉన్నప్పుడు కలుద్దాం.
సరే, హీరో గురించి చెప్పారు కరెక్టే. But what about heroine? ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
చిన్నప్పటి నుంచా ఇప్పుడా?
ఇప్పుడు ప్రెజెంట్ చెప్పండి.
ఆహ్, Sam Samantha.
Okay. అందుకేనా సమంత గురించి టాపిక్ రాగానే అక్కడ మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యారు వెంటనే?
I like Samantha.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.